ఈరోజు వాగ్దాన సందేశం ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ మాటను దీవించి ఆశీర్వదించి మాతో మాట్లాడి సాయించండి. వినగల చెవులు, గ్రహింపగల హృదయము దయచేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వరమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము దేవుని ద్వారా రక్షింపబడ్డాం, కృపచేత రక్షింపబడ్డాం. అది మనకు అర్హత లేదు, కానీ అర్హత లేకున్నా అర్హత కలగజేసి ప్రభువే మనల్ని కృపచేత రక్షించినారు. దేవునికి మహిమ కలుగును కాక. అర్హత లేని మన జీవితంలో అర్హతనిచ్చి ఆశీర్వాదమునిచ్చి ఈరోజు తన కుమారుల కుమార్తెలుగా దేవుడు స్వీకరించిన, చీకటిలో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలిచి తన సొత్తైన ప్రజగా దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆ ఆశ్చర్యకరమైన వెలుగులో మనం ఉన్నాం. క్రీస్తు అనే బండపై నిలబెట్టి మన పాదములు ఒడిదుడుకు లేకుండా దేవుడు ఈరోజు జీవింపచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దూరస్తులుగా ఉన్న మనల్ని సమీపస్తులుగా చేశాడు. ఆమేన్. ఇది మన వలన కలిగిన కాదు కాదు, దేవుని వరమే. ఆమేన్. దేవుని కృపా వరం, దేవుడిచ్చిన కృప ఇది. దేవునికి స్తోత్రం. మనము విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడ్డాం. దేవునికి స్తోత్రం. ఇది దేవుడిచ్చిన వరము గనక మనం విశ్వాసంతో ప్రార్థన చేద్దాం, ప్రభువును ఘనపరుస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. మీరు మాట్లాడినందుకు స్తోత్రం. యేసు నామములో తండ్రి, ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసిన వారిని దీవించి బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. దయచేసి గమనించండి, మా లైవ్ ప్రోగ్రామ్ యూట్యూబ్లో ప్రతి ఉదయం ఐదున్నర, సాయంత్రం ఆరు గంటల, రాత్రి పది గంటలకు వస్తుంది. చూడండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. జయమని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you. Amen.